పిడుగురాళ్ల పట్టణ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో పిడుగురాళ్ల ఎంపీపీ అల్లు పిచ్చిరెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. పార్టీ నాయకులు మాట్లాడుతూ పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో కన్వీనర్గా వ్యవహరిస్తున్న తరుణ్ రెడ్డి మోటార్ వెహికల్ను అర్ధరాత్రి 1 గంటకు గుర్తు తెలియని వ్యక్తులు తగలబెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుండి పార్టీ కోసం కష్టపడి పనిచేస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టిన సిద్ధం కార్యక్రమంలో పాల్గొంటూ అందరిలో తిరగడం ఓర్చుకోలేని కొందరు భయభ్రాంతులకు గురి చేయడానికి కవ్వింపు చర్యలకు దిగుతూ రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతూ ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో కక్షలు కార్పణ్యాలను రెచ్చగొడుతూ ఉన్నారని వారు వాపోయారు. ఈ సమావేశంలో మాజీ సర్పంచ్ ముత్యం ఉమా మహేశ్వర్ రెడ్డి, గున్నం రెడ్డి, రమణారెడ్డి, వెన్న శ్రీనివాస్ రెడ్డి, మండల కన్వీనర్ చల్లా పిచ్చిరెడ్డి, ఎంపీపీ గార్లపాటి వెంకటరెడ్డి, తరుణ్ రెడ్డి పాల్గొన్నారు.
ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ సందర్భం ఏంటంటే, నిన్న ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం నాయకులు దాడి చేయించారు. ఈ దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా మరి తుమ్మలచేరు గ్రామంలో మా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నాని అనే కుర్రోడి బైక్ను కూడా నిన్న టీడీపీ నాయకులు ఒక ర్యాలీ లాంటిది పెట్టి జయహో బీసీ అని ప్రజలను రెచ్చగొట్టే విధంగా మాటలు మాట్లాడుతూ ప్రశాంతంగా ఉన్న గ్రామాలలో కక్షలు కార్పణ్యాలు రేపుతూ కార్యకర్తకి న్యాయం చేయవలసిందిగా పోలీసు వారిని కూడా కోరుతున్నాం. పార్టీ పరంగా అతనికి అన్ని విధాలుగా మహేష్ రెడ్డి గారు కానీ, మన ఎంపీ అభ్యర్థి అనిల్ గారు కానీ పార్టీ మొత్తం కూడా అండగా ఉంటుందని, ఎలాంటి చర్యలు ఏది జరిగినా పార్టీ వాళ్ళందరూ కలిసి సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం.
నా పేరు తరుణ్ రెడ్డి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గత 10 సంవత్సరాలుగా సోషల్ మీడియాలో పనిచేస్తున్నాను. పిడుగురాళ్ల మండల కో కన్వీనర్గా కూడా చేస్తున్నాను. అయితే గత రాత్రి తుమ్మలచెరువు గ్రామంలో జై హో బీసీ అనే కార్యక్రమం yarapathineni శ్రీనివాసరావు గారు, జంగా కోటయ్య గారు నిర్వహించారు. దానికి స్పందన కరువైంది. అందుకోసం చెప్పేసి ఇద్దరు ముగ్గురు చేత కవింపు చర్యలాగా మాట్లాడించడం, స్టేజీల మీద రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేయడం జరిగింది. సరే అని చెప్పేసి మనకు దేనికి మన పార్టీ కాదు కదా అని చెప్పేసి ఎవరిలో వాళ్ళు ఉన్నాము. అయిపోయినాక 11 గంటల దాకా కూడా బాంబులు పేలుస్తూ, తీన్మార్లు కొట్టిస్తూ బజార్ బజార్ తిరిగారు. తిరిగిన వాళ్ళు మరి
దాంట్లో భాగంగానే 1 గంట దాకా వాళ్ళు ర్యాలీలు తిరగడం, ఊళ్ళో తిరగడం జరిగింది. తర్వాత అనుకోకుండా మా వైసీపీ కార్యకర్త తరుణ్ రెడ్డి వెహికల్కి ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు, మాకైతే ఐడెంటిఫికేషన్ లేదు, ఎవరు చూడలేదు, మేము ఏ పార్టీ మీద బ్లేమ్ అయ్యట్లేదు. గుర్తు తెలియని వ్యక్తులు బండిని ధ్వంసం, పెట్రోల్ పోసి నిప్పంటించి ధ్వంసం చేయడం జరిగింది.
మేము ఒకటే కోరుకునేది, గ్రామంలో ప్రశాంతంగా ఉన్న గ్రామాల్లో ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే
కార్యకర్త అయిన నాని గారి బండిని అర్ధరాత్రి ఎవరు అగంతకులు తగలబెట్టడం జరిగినది. ఈ అగంతుల్ని తగలబెట్టిన వారిని పోలీసు వారు విచారణ చేసి ఖచ్చితంగా నిజ నిర్ధారణ చేసి వాళ్ళని గుర్తించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా పార్టీ ముఖంగా ఈ తుమ్మల చెరువు గ్రామ కమిటీ సభ్యుడిగా కోరుతున్నాను. ఇలాంటి వాటిని ఖండించాలా, ఏ పార్టీ అయినా సరే ఖండించాలా. తగాదాలకు మూలం కాదు. ఎవరు మంచి చేస్తే వాళ్ళు ఓట్లు అడగాల. ఈ నెల రోజులు కష్టపడి ఎవరు మేలు చేస్తే వాళ్ళు ఓట్లు అడిగి 10 మందిని కలుపుకొని పోయి ఎవరు విజయం కోసం వాళ్ళు పోరాటం చేయాలి. కానీ కుట్రలు మంది కులాలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసి గెలవాలనే ఆలోచన మానుకోండి. అది మటుకు మంచిది కాదని ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల ముఖంగా తెలియజేస్తున్నాను.